ముట్టడి కావచ్చు, విద్యార్థులు మళ్ళీ తెలంగాణలో ఒక ఉద్యమ రూపాన్ని తీసుకురావడం జరుగుతుంది. అసలు ఎందుకు గత ప్రభుత్వం ఏదైతే ఆ బీఆర్ఎస్ ప్రభుత్వాన్ని ప్రత్యేకంగా నిరుద్యోగులే గద్దెదించడం జరిగింది, మళ్ళీ ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఈ ధర్నాలు రాస్తారోకోలు ఎందుకు జరుగుతున్నాయనే విషయాలపై మనతో పాటు మాట్లాడడానికి బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి రుద్రమాదేవి గారు ఉన్నారు. సో మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అక్క నమస్తే అక్క, గతంలో బీజేపీ చేసిన తప్పు, సారీ బీఆర్ఎస్ చేసిన తప్పు మళ్ళీ కాంగ్రెస్ చేస్తుందంటారా?
నమస్తే. డెఫినెట్ గా చేస్తుంది. ఇవాళ 1200 మంది నిరుద్యోగులు ఆత్మ బలిదానాలు చేస్తే తెలంగాణ రాష్ట్రం వచ్చింది 10 ఏళ్ల కింద. తెలంగాణ రాష్ట్రం వచ్చిందే నిధులు, నీళ్లు, నియామకాల మీద. మా నౌకర్లు మాకు కావాలి. ఆంధ్రోళ్ళు వచ్చి తెలంగాణలో కలిసి ఉమ్మడి రాష్ట్రంగా ఏర్పడిన తర్వాత మాకొచ్చే నౌకర్లు రాకుండా చేసినారు. సెక్రటేరియట్ లో ఊడ్చే గుమస్తాల ఊడ్చేటోళ్ళు మరియు గుమస్తాల నౌకర్లు, ఫోర్త్ క్లాస్ నౌకర్లు తప్ప తెలంగాణ ప్రజలకి ఏ ఆఫీసర్ పోస్టులు కూడా లేవు. వివక్ష ఉంది. మాకు తెలంగాణ వస్తే మా నౌకర్లు మాకు వస్తాయి అని, మా ఆత్మగౌరవం మాకు నిలబడుతుంది అని చెప్పి కొట్లాడి తెలంగాణ తెచ్చుకున్నాం. తెచ్చుకున్న తర్వాత ఒక్క పెన్ స్ట్రోక్ తోటి 2 లక్షల ఉద్యోగాలు ఇస్తానని చెప్పినటువంటి కేసీఆర్ 10 సంవత్సరాలు అయినా కూడా ఆ ఉద్యోగాలు ఇవ్వలేకపోయిండు. కాబట్టి నిరుద్యోగుల కోపాగ్ని, ప్రజలకు వాళ్ళు ఇచ్చినటువంటి మాటలు నిలబెట్టుకోలేకపోవడం, వాళ్ళు గద్దె దిగాల్సి వచ్చింది. ఇవాళ కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చి ఇదే బీఆర్ఎస్ పార్టీని 10 ఏళ్ళు తిట్టినటువంటి కాంగ్రెస్ పార్టీ మేనిఫెస్టోలో డేట్స్ తో సహా జాబ్ క్యాలెండర్ ఇచ్చినారు. మేనిఫెస్టోలో జాబ్ క్యాలెండర్ పెట్టడం చేతనైనటువంటి వాళ్ళు ఒక పార్టీగా ఇవాళ ప్రభుత్వంగా ఒక జాబ్ క్యాలెండర్ ఇవ్వడానికి మీకు ఎందుకు చేతనైతే లేదు అనేటువంటిది మేము అడుగుతున్నాం. మీరు గతంలో మీరు ప్రతిపక్షంలో ఉన్నప్పుడు గ్రూప్ 2 పోస్టులను పెంచాలి అని పోరాటం చేసినారు, గ్రూప్ 3 పోస్టులు పెంచాలి అని పోరాటం చేసినారు, 25,000 పోస్టులతోటి మెగా డిఎస్సి వేయాలని పోరాటం చేసినారు, కానిస్టేబుల్స్ కు సంబంధించినటువంటి జీవోను రద్దు చేయాలి అని పోరాటం చేసినారు. మీరు అధికారంలోకి వచ్చిన తర్వాత అన్ని మర్చిపోయినారు. సేమ్ బీఆర్ఎస్ ఆనాడు బీఆర్ఎస్ కూర్చున్నది, ఈనాడు కాంగ్రెస్ కూర్చున్నది. ఏం తేడా వచ్చింది రెండిట్లో?
నిన్న ఏదైతే రేవంత్ రెడ్డి గారు ఈ ధర్నాలు రాస్తారోకులు చేసే వాళ్ళంతా తలకమాసిన వాళ్ళు దద్దమ్మలే ఈ ధర్నాలు రాస్తారోకులు చేస్తున్నారని, ఆ డిఎస్సి విద్యార్థులు ఏదైతే ధర్నాలు చేస్తున్నారో వాళ్ళని ఉద్దేశించి అన్న మాటలు అని చెప్పేసి చాలా వరకు ఆ విమర్శలు వస్తున్నాయి ఇంటర్నెట్ లో. దీన్ని ఎలా చూస్తారు?
అంటే ఇప్పుడు 10 సంవత్సరాల కాలం పాటు చదువుకొని ఉద్యోగ నోటిఫికేషన్లు లేక అశోక్ నగర్ లో 2 అరటిపళ్ళు తిని కడుపు నింపుకొని ఇంటికి వెళ్ళడానికి మొహం చెల్లక, కనీసం పెళ్లిళ్ళు కూడా చేసుకోక పిల్లలు 22, 23 సంవత్సరాల్లో డిగ్రీలు పీజీలు కంప్లీట్ చేసుకున్న పిల్లలు 30 ఏళ్ళు 35 ఏళ్ళు వస్తుంటే కూడా ఆడ పరిగోసపడి పడిగాపులు పడి ఒక్క నోటిఫికేషన్ వస్తే ఇవాళ మేము మా బతుకు తెరువు దొరుకుతుంది అని కొట్లాడే పిల్లలు మీకు తలకు మాసిన వాళ్ళు కనపడుతున్నారు. మీరు భూ కబ్జాలు చేసి, దందాలు చేసి, రియల్ ఎస్టేట్ మాఫియా చేసి, పార్టీలు మారి ఓటుకు నోటు దందాలు చేసి ఇవాళ ముఖ్యమంత్రి అయినరు. మీకు వాళ్ళ గోస ఎట్లా తెలుస్తుంది? మీరు మీరు రేంజ్ రోవర్ కార్లలో తిరుగుకుంటా, మీరు ఏసీ హాళ్ళల్లో వండుకుంటా, ఇవాళ ముఖ్యమంత్రి పదవి వెలగబెట్టుకుంటా, ఇవాళ నిరుద్యోగుల గురించి మీరు అంత చులకనగా మాట్లాడితే రేపు భవిష్యత్తులో ఇదే నిరుద్యోగులు, ఇదే నిరుద్యోగుల తల్లిదండ్రులు, వాళ్ళ కుటుంబ సభ్యులు రేపు కర్రు కాల్చి వాత పెడతారు. ఎవరు కూడా ఎన్నాళ్ళు అన్ని నాళ్ళు పరిపాలించడానికి ఇక్కడికి రాలేదు. కాబట్టి గతంలో బీఆర్ఎస్ పార్టీకి ఎట్లాంటి గతి పట్టిందో ఇవాళ అహంకారం తలకెక్కినటువంటి రేవంత్ రెడ్డి గారికి కూడా అదే గతి పడుతుంది.
ఏదైతే కాంగ్రెస్ అధికారం మన అధికారంలోకి రాగానే ఏదైతే మన ప్రగతి భవన్ దగ్గర ఉన్న కంచెలు తీసేసినామని చెప్పేసి కాంగ్రెస్ ప్రభుత్వం అన్నది, అదేవిధంగా అదే కంచెల్ని తీసుకొచ్చి టీజీపీఎస్సీ ఆఫీస్ దగ్గర పెట్టిందని చెప్పేసి విద్యార్థులు అంటున్నారు. నిజంగా తెలంగాణలో కంచెల రాజ్యం ఉందా పోయిందా అంటే ఏం చెప్తారు మీరు?
వాస్తవం ఇంకా పెరిగింది. ఇవాళ టీజీపీఎస్సీ ఆఫీస్ ముందు కంచెలు పెట్టడమే కాదు, మీరు చూస్తున్నారు గత నెల రోజులుగా మా భారతీయ జనతా పార్టీ యువమోర్చా కార్యకర్తలందరూ కూడా పిల్లలు ధర్నాలు చేస్తుంటే, ర్యాలీలు చేస్తుంటే వాళ్ళని తీసుకుపోయి టార్గెట్ చేసి కొడుతున్నారు, ఇవాళ ఆడపిల్లలను కూడా చూడకుండా కొడితే ఆసుపత్రుల్లో పాలైనారు. ఎంతమంది బీజేవైఎం కార్యకర్తలు అరెస్ట్ అయినరు, ఎన్ని కేసులు పెట్టినారు మీరు, ఎంతమంది ఆసుపత్రి పాలైనరు. అంటే మీకు కించిత్ బాధ్యత లేదు, మీకు కించిత్ పిల్లల మీద జాలి దయ కూడా లేదు. పిల్లలు అడిగేటటువంటి వాళ్ళు అడుగుతున్నటువంటి డిమాండ్ పట్ల మీకు ఆలోచించాలన్నటువంటి అది లేదు. ఎంతసేపు అహంకారానికి మీరు ఈగోకు పోయి ఇవాళ వాళ్ళేంది మమ్మల్ని అడిగేది, మేము ముఖ్యమంత్రి సీట్ల కూర్చున్నాము, ప్రభుత్వంలో కూర్చున్నాము అని అంటే వాళ్ళ భిక్షనే మీ ప్రభుత్వం. వాళ్ళు వేసినటువంటి ఓట్ల భిక్షతోటి మీరు ముఖ్యమంత్రి అయినరు. ఇవాళ మీరు కార్యకర్తలను, ఇతర పార్టీల కార్యకర్తలు అన్నంత మాత్రాన మీరు విద్యార్థి సంఘాల నాయకులను, విద్యార్థులను ఎట్లా పడితే అట్లా మాట్లాడి, ఎట్లా పడితే అట్లా గొర్ర గొర్ర గుంజుకపోయి మేము తీసుకుపోయేట వాళ్ళు అడిగేటటువంటి హక్కులకు ప్రశ్నించేటటువంటి గొంతుకలని మీరు నులివేస్తున్నారు. కాబట్టి గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ కంటే ఇప్పుడున్నటువంటి కాంగ్రెస్ ఇంకా డేంజరస్ సిచ్యువేషన్ లో ఉంది. కాబట్టి ఖచ్చితంగా ప్రజలు వాళ్ళకి ఎట్లా బుద్ధి చెప్పారో వీళ్ళకు కూడా అట్లే బుద్ధి చెప్పారు.
ఏదైతే గతంలో 2014 ముందు కనిపించిన ఇందిరమ్మ రాజ్యం మళ్ళీ 2024లో కనిపిస్తుంది అనుకుంటున్నా?
ఏ ఇందిరమ్మ రాజ్యం కనిపించింది? 2014 కంటే ముందు కాంగ్రెస్ పార్టీ పరిపాలన వల్ల ఇక్కడ ఉన్నటువంటి సమైక్యాంధ్రలో ఆనాడు తెలంగాణ ప్రజలపైన ఉక్కుపాదం మోపినరు, తెలంగాణ ప్రజలపైన లాఠీ దెబ్బలు విరిగినాయి, తెలంగాణ ప్రజలపైన వేల మంది పైన అరెస్టులు చేసినారు, వేల మంది పైన కేసులు పడ్డాయి, ఆనాడు వేల మంది పిల్లలు ఆత్మ బలిదానాలు చేసినారు. మొత్తం తెలంగాణ ప్రాంతం అంతా కూడా అట్టుడికిపోయింది. ఇవాళ అయినా కూడా ఆనాడు ఉన్నటువంటి ఆంధ్ర నాయకులకు ఎవరికి కూడా కనికరం లేకుండా ఆనాడు ఉన్నటువంటి పోలీస్ వ్యవస్థ అంతా నిర్బంధించి కొట్టి ఎన్ని లాఠీ దెబ్బలు తిన్నారు తెలంగాణ విద్యార్థులు ఆనాడు. కాబట్టి ఆ పరిస్థితి వాళ్ళకి కనిపిస్తుంది.
ఏదైతే నిన్నాక మొన్న నైట్ సిటీ కాలేజ్ నుంచి పడితే మన ఓయూ ఆర్ట్స్ కాలేజ్ వరకు ఆ విద్యార్థులు కానీ డిఎస్సి ప్రిపేర్ అయ్యే వాళ్ళు ఒక ర్యాలీగా వెళ్ళడం జరిగింది. మిడ్ నైట్, ఆ మిడ్ నైట్ అక్కడే వాళ్ళు ఓయూ ముందట ఆర్ట్స్ కాలేజ్ ముందట నిరసన తెలపడం జరిగింది. ఆ విద్యార్థులకు మీరిచ్చే సూచన ఏం చెప్తారు?
మేము చెప్పేది ఏంటంటే డెఫినెట్ గా డిఎస్సి వాయిదా వేయాలి, డిఎస్సిలో 25,000 పోస్టులతోటి మెగా డిఎస్సి వేయాలి అనేటువంటిది చాలా అవసరమైనటువంటి విషయం.
ఖచ్చితంగా దాని గురించి పునరాలోచించాల్సినటువంటి అవసరం రేవంత్ రెడ్డి గారికి ఉన్నది. ఇవాళ ఒక విద్యాశాఖ మంత్రి ఉంటేనో లేకపోతే దీనికి ఒక బాధ్యులైనటువంటి వ్యక్తులు ఉంటేనో వాళ్ళ దగ్గరికి పోయి ప్రజలు అడుగుతారు. మన కర్మానికి ఆయన చెప్పిండు అంటే విద్యాశాఖ ఆయన ఖాళీగా ఉన్న పోస్టులన్నిటికీ ఆయనే బాధ్యత వహిస్తే మరి ఈ జరిగేటటువంటి నష్టాన్ని కూడా ఆయనే బాధ్యత వహించాలి.
సీఎం చెప్పారు కదా, ఖాళీగా ఉన్న పోస్టు నేనే బాధ్యత వహిస్తాను.
ఇవాళ మీ బాధ్యత వహించడానికి ముఖ్యమంత్రికి ఏమన్నా పని లేదా? ముఖ్యమంత్రి బాధ్యత వహిస్తే మరి విద్యాశాఖలో ఉన్నటువంటి అన్ని ప్రాబ్లమ్స్ ని కూడా ఆయన అడ్రస్ చేయాలా? మరి ఆయనను కలవడానికి టీచర్లు ఎందుకు నెలలకు నెలలు పడిగాపులు పడాల్సి వస్తుంది? ఆయనను కలవడానికి మీకు ట్రాన్స్ఫర్ల కోసం ఎందుకు పడిగాపులు పడాల్సి వస్తుంది? ఆయన కలవడానికి ఎస్జిటి టీచర్లు ఎన్నిసార్లు హైదరాబాద్కు రావడం జరిగింది? ఆయననే బాధ్యత వహించి ఆయనే విద్యాశాఖ మంత్రి అయితే ఇవాళ పాఠ్య పుస్తకాలు స్కూళ్లకు పోతే కూడా పాఠ్య పుస్తకాల పైన కూడా ముఖ్యమంత్రి పేరు కేసీఆర్, విద్యాశాఖ మంత్రి పేరు సబితా ఇంద్రారెడ్డి గారి పేరు ఎట్లుంటదండి? మరి నువ్వే కదా బాధ్యత వహిస్తున్నావు, కనీసం నీకు పర్యవేక్షించేటటువంటి సమయం లేదు. సమయం లేనప్పుడు నువ్వెందుకు బాధ్యత వహించాలి అని మేము అడుగుతున్నాం. విద్యాశాఖ అనేటువంటి చాలా కీలకమైనటువంటి అంశం. ఇవాళ దాదాపు 42 to 44% of Telangana students government schools లోనే చదువుతున్నారు. మరి ఆ చదువుకుంటున్నటువంటి పిల్లల భవిష్యత్తు మీకు సమయం లేకపోతే వాళ్ళ భవిష్యత్తుని మీరు రోడ్డు మీద పెడతారా? గతంలో ఉన్నటువంటి బీఆర్ఎస్ పార్టీ నిర్లక్ష్యం చేసినటువంటి రంగాలు ఏవైనా ఉన్నాయి అంటే అది విద్యా రంగం, వైద్య రంగం, నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వకపోవటం. ఈ తీవ్రమైనటువంటి వాళ్ళు మొత్తం డిస్ట్రక్షన్ చేస్తున్నారు ఈ డిపార్ట్మెంట్స్ అన్నిటిని. ఇవాళ కాంగ్రెస్ పార్టీ కూడా అంతకంటే డబల్ చేస్తుంది. ఇవాళ ఎవరికి ఇవ్వకుండా విద్యాశాఖ తన దగ్గర పెట్టుకొని DO పోస్టులు ఖాళీ ఉండే, ఎంఈఓ పోస్టులు ఖాళీ ఉండే, మీకు డిస్ట్రిక్ట్ ఎడ్యుకేషన్ ఆఫీసర్స్ పోస్టులు ఖాళీ ఉండే, టీచర్ల పోస్టులు ఖాళీ ఉండే, ఆఖరికి ఊడ్చి తుడిచే స్కావెంజర్ల పోస్టులు కూడా ఖాళీ ఉండే, విద్యాశాఖ మంత్రి పోస్టులు కూడా ఖాళీ ఉండే. మరి ఎట్లా న్యాయం చేస్తారు? ఎవరు న్యాయం చేస్తారు?
నిన్న ప్రధానంగా రేవంత్ రెడ్డి ప్రెస్ మీట్లు ఏమన్నారంటే, డిఎస్ ఇన్ కేస్ వాయిదా వేస్తే కోచింగ్ సెంటర్లకు లాభం జరిగితే కొన్ని వందల కోట్లు కొల్లగొడతారన్న రేవంత్ రెడ్డి గారే ఆ రియాజ్ అనే ఒక వ్యక్తిని గ్రంథాలయకు సంబంధించిన కార్పొరేషన్ చైర్మన్ గా చేసిన రియాజ్ కి గతంలో కోచింగ్ సెంటర్ ఉన్న విషయం కూడా తెలిసింది. అయినా చైర్మన్ పదవి ఇచ్చిందని మీరు ఎలా చూస్తారు?
అంటే సరే, ఎవరికి ఏ పోస్ట్ ఇచ్చిండ్రు అనేటువంటిది పక్కన పెడితే కోచింగ్ సెంటర్లు లాభపడతాయి అనేటువంటి భయం మీకుంటే అసలు ప్రభుత్వమే కోచింగ్లు ఇవ్వాలి. మా డిమాండ్ ఏంటంటే మీరు ఇన్నాళ్ళుగా ఆర్థికంగా బలహీనంగా ఉండేటువంటి పిల్లలు వాళ్ళు డబ్బులు ఖర్చు పెట్టుకొని ఇవాళ కట్టలేక, కోచింగ్లు తీసుకోలేక అరణ్య గోస పడుతున్నారు కదా, ఆర్థికంగా చితికిపోయి ఉన్నారు వాళ్ళు, చిన్న చిన్న పేద కుటుంబాల నుంచి వచ్చినటువంటి స్టూడెంట్స్. మరి వాళ్ళందరికీ భవిష్యత్తు ఉండాలి అంటే ప్రభుత్వమే బాధ్యత తీసుకొని నియోజకవర్గాలలో కోచింగ్ సెంటర్లు పెట్టాలా? మీరు ఎన్నికల మేనిఫెస్టోలో హామీ ఇచ్చినారు కదా, నియోజకవర్గాల వారీగా మండలానికి ఒక కోచింగ్ సెంటర్ పెడతామన్నారు కదా, పెట్టండి. మీరు పెట్టి మీరే ట్రైనింగ్ ఇవ్వండి, మీరే కోచింగ్ ఇవ్వండి. ప్రైవేట్ కోచింగ్ సెంటర్లన్నింటినీ కూడా రద్దు చేసి పడేయండి, లైసెన్సులు లేకుండా చేయండి, మొత్తం సీజ్ చేయండి. ఎవడొద్దు అంటున్నాడు మిమ్మల్ని? మీ గవర్నమెంట్ కోచింగ్ సెంటర్లు పెట్టండి అని మీరు కోచింగ్ సెంటర్ల మీద ఆడలేక మధ్యలో ఓడు అన్నట్టుగా మీకు చేతగాక మీరు కోచింగ్ సెంటర్ల మీద ఎందుకు పడుతున్నారు?
గ్రూప్ 2 అని గ్రూప్ 1 కానీ డిఎస్సి అని వాయిదా పడాలంటే హరీష్ రావు, కేటీఆర్ ఓయూ దగ్గర నిరాహార దీక్ష, ఆమరణ నిరాహార దీక్ష చేస్తే తప్ప ఈ వాయిదా పడే ఛాన్స్ లేదని చెప్పేసి ప్రతిపక్షాన్ని బలంగా విమర్శించారు. ప్రతిపక్షాలు తీసుకోవచ్చా, లేదంటే ఏదైతే డిఎస్సి విద్యార్థులు రోడ్లపై నిరసనలు తెలుపురు అని ధర్నాలు చేస్తున్న విద్యార్థులు ఈ మాటల్ని తీసుకోవచ్చా?
అంటే ఒక ముఖ్యమంత్రి అంత బాధ్యత లేకుండా ఎందుకు మాట్లాడతాడండి? నీకేమవసరం? హరీష్ రావు లేకపోతే కేటీఆర్ వాళ్ళు వచ్చి ధర్నా చేస్తారా చేయరా నీకెందుకు? నువ్వు ముఖ్యమంత్రి కదా. అంటే మరి వాళ్ళు ధర్నా చేస్తే ఇస్తావా, వాయిదా ఇస్తావా? మరి ఇప్పుడు వాళ్ళు ధర్నా చేస్తారు, మిగిలిన మొత్తం కూడా చెయ్యి. నువ్వు ఇచ్చినటువంటి మేనిఫెస్టోలో ఏవేవైతే పెట్టినావో కొంచెం ధర్నా చేయగానే 24 గంటల్లో మొత్తం అవన్నీ కూడా ఇష్యూ చేయి. ధర్నా చేస్తారు, రైతు భరోసా, నిరుద్యోగులందరూ కూడా ధర్నా చేస్తున్నారు, డిఎస్సి 25,000 పోస్టులకు వెయ్యి ధర్నా చేస్తున్నారు, మహిళలకు ఇవ్వాల్సినటువంటి 2,500 ధర్నా చేస్తారు, ఆర్టీసీకి నువ్వు బకాయి పడ్డటువంటి ఫ్రీ బస్సు పేరుతో బకాయి పడ్డటువంటి డబ్బులు 2,000 కోట్లు మరి ధర్నా చేసి అన్ని ఇస్తావా నువ్వు?
నిజంగా ఓయూలో మళ్ళీ ఉద్యమ నాటి జ్ఞాపకాలు మళ్ళీ గుర్తొస్తున్నాయంటే ఏం చెప్తారు? ప్రస్తుతం ఉన్న పరిస్థితి
నిజంగా కూడా వస్తుంది. నేను ఇందాక చెప్పిన కదా, ఆనాడు విద్యార్థుల పైన లాఠీ దెబ్బలు పడ్డాయి, విద్యార్థుల బూట్ల తొక్కిసలాటలో విద్యార్థులు ఆనాడు గాయపడ్డారు, ఆనాడు అరెస్టులు జరిగినాయి. ఓయూ, కేయు, మీకు Telangana university, Mahatma Gandhi university, Palamuru university, అన్ని యూనివర్సిటీలు కూడా ఆనాడు పోలీసుల చట్టంలో బందీఖానా అయిపోయి ఉన్నాయి.
18 యూనివర్సిటీలు ఏదైతే సంబంధించి
మళ్ళీ ఇవాళ కూడా అదే పరిస్థితి వచ్చింది.
ఇంకా ఫైనల్ గా రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి కానీ లేకపోతే కాంగ్రెస్ ప్రభుత్వానికి తెలంగాణ రాష్ట్రంలో ఈ విద్యార్థుల గురించి మీరిచ్చే సూచన ఏంటిది?
రేవంత్ రెడ్డి గారు మేనిఫెస్టోలో ఇచ్చినటువంటి హామీ ఏదైతే ఉన్నదో, వాళ్ళు ఏదైతే గ్రూప్ 2, గ్రూప్ 3 పరీక్షలను వాయిదా వేస్తామని చెప్పినారో, 25,000తో డిఎస్సి పోస్టులు వేస్తామన్నారో, డిసెంబర్ 7వ తారీఖు కల్లా 2 లక్షల ఉద్యోగాలు నింపుతాము, జాబ్ క్యాలెండర్ ఇస్తామన్నారు. ఇప్పటికే 7 నెలల కాలం అయిపోయింది, ఇంకొక 5 నెలలే ఉన్నది. ఈ 5 నెలల కాలంలో మీరు జాబ్ క్యాలెండర్ ఇచ్చి ఆ 2 లక్షల ఉద్యోగాలను నింపాలని చెప్పి మేము డిమాండ్ చేస్తాం.
ఎలా ఉండబోతుంది కార్యాచరణ ఇన్ కేసు ప్రభుత్వం ఇచ్చిన మాట తప్పితే?
ఇవ్వకపోతే భారతీయ జనతా పార్టీ చాలా సీరియస్ గా ఫైట్ చేయబోతోంది. ఇవాళ కాంగ్రెస్ పార్టీని గద్దె దించేదాకా కూడా మేము విద్యార్థులతోటి కలిసి పోరాటం చేస్తున్నాం.
అంటే నిజంగానే పదే పదే కాంగ్రెస్ పార్టీ చెప్పుకుంటూ వస్తుంది, మా కాంగ్రెస్ పార్టీని కూల్చే ప్రయత్నం చేస్తే మేము ఊరుకోమనే మాటలు వాళ్ళు చెప్తున్నారు. అదేవిధంగా మీరు కూల్స్తామని మీరేమంటున్నారు? నిజంగానే జరిగే పరిస్థితేనా?
మేము కూలుస్తామని చెప్పట్లేదు, కూల్చాల్సిన అవసరం మాకు లేదు. వాళ్ళకు ప్రజలు ప్రజా తీర్పు ప్రకారం వాళ్ళకు ప్రజలు అధికారం ఇచ్చినారు. ఆ అధికారాన్ని ప్రజా సంక్షేమం కోసం వాడమని చెప్తున్నాం. లేని పక్షంలో వచ్చేటువంటి ఎన్నికల్లో ప్రజలే వాళ్ళని ఓడగొడతారు.
ఇది ప్రధానంగా ఏదైతే కాంగ్రెస్ ఇచ్చిన హామీలు నిలబెట్టుకోకపోతే మా బీజేపీ పార్టీ ముందు కార్యాచరణ బలంగా ఉంటది, అయితే మా సపోర్ట్ ఎప్పుడు విద్యార్థులకు ఉంటాయని చెప్పేసి బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి రాణి రుద్రమదేవి గారు చెప్పడం జరుగుతుంది. చూస్తూనే ఉండండి S today news Telugu.